ఇప్పుడు ఏపీకి మెడికల్ కాలేజీలు వస్తుంటే చంద్రబాబు సర్కార్ మాకు అవసరం లేదంటూ కేంద్రానికి లేఖ రాయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. మీ ఏపీకి మెడికల్ కాలేజీలు అవసరం లేదంటారా?
ఖచ్చితంగా అవసరం అండి. ఒకటి మాత్రం చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మెడికల్ కాలేజెస్లో చాలా మంచి పురోగతి చేసేటట్లు ముందుకెళ్ళారు. ఇది చెప్పినందుకు కొంతమందికి ఉష్ణాయాసం, తర్వాత డైజిన్ వేసుకోవాల్సి వస్తుందేమో. ఆయన చేసిన కక్ష సాధింపు వైఖరి ఏదైందో ఖచ్చితంగా తూర్పార పడతాను, ఖండిస్తాను, ఆ విధానాలు తప్పని చెప్తాను. మెడికల్ కాలేజీలో కానీ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా ఇష్టం వచ్చినట్టు అనుమతులు తీసుకుంటే ఇవ్వాల్సిన మెడికల్ కౌన్సిల్ ఇప్పుడు మార్చారు కదా, కేంద్ర ప్రభుత్వ సంస్థ వాళ్ళు అనుమతి ఇవ్వాలి కదా. వాళ్ళు అనుమతి ఇచ్చినప్పుడు మీ ప్రాబ్లం ఏంటని వీళ్ళు ఏంటంటే అనుమతి ఇచ్చినా నా దగ్గర సదుపాయాలు ఇవ్వలేనని చెప్పడం బహుశా దేశ చరిత్రలో ఇదే అనుకుంటా.
ఓకే. ఇప్పుడు మంత్రి సత్యకుమార్ ట్వీట్ చేశారు, ఒకవేళ ఏపీకి మెడికల్ కాలేజీలు వచ్చినా పాఠాలు ఎక్కడ చెప్పాలి, షెడ్ల కింద చెప్పాలా, చెట్ల కింద చెప్పాలా అని చెప్పేసి ఆయన చెప్తున్నారు మిస్టర్ ప్రొఫెసర్ జగన్ గారు అని చెప్పేసి ఆయన ట్వీటు. ఏం చెప్తారండి?
వద్దులేండి, ఉత్తర భారతీయ జనతా పార్టీ ఆదాని గారి శిష్యుల గురించి మాట్లాడుతున్న వ్యక్తిగతంగా ఆయన ఆయన మామూలుగా అయి ఉంటారు కానీ బట్ ఆదాని గారి యొక్క మనుషు మనుషుల గురించి మాట్లాడుతున్న ఆంధ్రప్రదేశ్కి నమ్మకద్రోహం, నయవంచన, మోసం, దగ, కుట్ర ఇవన్నీ చేసిన ఆదాని గారు ఉత్తర భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఇక్కడికి వచ్చి మాట్లాడుతూ ముందర రావాల్సిన ప్రత్యేక హోదా ఎవరు, విభజన హామీలు ఎవరు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారండి వాళ్ళు, సర్వనాశనం చేస్తున్నారు.
ఓకే.
వచ్చేదాన్ని నేను చెప్తున్నాను, అక్కడ మీరు ఆర్కిటెక్ట్ కాలేజీ పెట్టి ఇప్పుడు పురంధేశ్వరి గారు తీసుకొచ్చారన్నారు, తీసుకొచ్చారు. ఎక్కడ పెట్టారు ఇన్స్టిట్యూట్స్? ఐఐఎం ఎక్కడ పెట్టారు? దానికన్నా డెఫినెట్గా మెడికల్ ఫీల్డ్ ఇంపార్టెంటే, కాదంటలేదు, I'm not denying that. అక్కడ మే మిగతా ఫెసిలిటీస్లో పెట్టి ఒక ఆరు నెలల్లో కట్టలేరు యుద్ధ ప్రాతిపదిక మీద, యుద్ధ యుద్ధ ప్రాతిపదిక మీద పనులు చేస్తున్నారు కదా. నేనన్నా దాని గురించి మాత్రం ఇక్కడ ప్రజలకి ఇవాళ బలహీన వర్గాలకి ఈ విధంగా చేయటం మాత్రం అబ్సల్యూట్లీ రాంగ్ అండి. ధైర్యం ఉంటే యుద్ధ ప్రాతిపదిక మీద ఆరు నెలల్లో సదుపాయాలు కట్టమనండి, లేదా వేరే వాళ్ళకి అప్పచెప్పండి, కడతారు. దాని గురించి ఇక్కడ సీట్లు మా అక్కర్లేదు, నీటి పెట్టాం, ఉత్తర భారతదేశానికి మొత్తం సీట్లు ఇస్తాం, హిందీ మాధ్యమంలో పెడతాం, హిందీలో మనం వెళ్ళి తీసుకున్నానికి లేదు తెలుసా మీకు. అక్కడ హిందీ మాధ్యమంలో పెడతారంట, మన వాళ్ళు హిందీలో చదవరు, వాళ్ళు మాత్రం ఇక్కడ నీటి సీట్లు దొబ్బేస్తారంట. దొబ్బేయటం అంటే మా పదజాలం అండి, లాగేసుకుంటారని అర్థం మామూలు.
అవును.
ఇదా దయచేసి with due respects to him, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కానీ విభజన హామీలో మోసం, దగ, కుట్ర కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇంకా గట్టిగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో అక్కడ గుజరాత్కి మొత్తం తరలించి లక్ష యాభై వేలు కూడా క్రితం రెండు బడ్జెట్లో ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఆ గుజరాత్కి ఆ అతివేగ రైలు కేటాయించి, మాకేమో ఎంగులు మెతుకులు విధించినట్టు ఒక్క రూపాయి కూడా మా మెట్రోలకు విధించు విధించకుండా అసలు ఇవ్వకుండా మాకు ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణ తెలుగు జాతికి మోసం చేస్తున్న వాళ్ళు ఇలా మాట్లాడతారా? ఉన్నదానికి ఇవాళ కావాలంటే చంద్రబాబు నాయుడు గారు ఏబుల్ అడ్మినిస్ట్రేటర్, అక్కడ మిగతా వాళ్ళు ఉన్నారు, మాట్లాడండి, కళ్యాణ్ బాబు గారితో మాట్లాడండి. యుద్ధ ప్రాతిపదిక మీద మీకు సిక్స్ ఆరు నెలలు షాపూజీ పల్లంజీతో అసెంబ్లీ కట్టించుకున్నప్పుడు ఎక్విప్మెంట్ ముందర ఆర్డర్ ఇస్తే ఎక్సలెంట్ ఎక్విప్మెంట్ రెడీగా ఉందండి. వాళ్ళ ప్రొఫెసర్స్ ఒకళ్ళే డిప్యుటేషన్ మీద తీసుకుని ఆరు నెలలు ఎనిమిది నెలల మిగతా రిక్రూట్ చేయండి. యుద్ధ ప్రాతిపదిక మీద సీట్లు అసలు వచ్చిన సీట్లు తగ్గించేసిన ఘటనలు ఎన్ని ఉన్నాయండి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో? మెడికల్ కాలేజీ ఇది ఉండలేదు, వాళ్ళు తగ్గించేసిన వచ్చిన సీట్లకి యాభై సీట్లు పరిమితం పరిమితం చేసేసిన అనేక సందర్భాలు ఉంటాయి. యుద్ధ ప్రాతిపదిక చేయమని మా హంబుల్ రిక్వెస్ట్. ఇప్పుడు జగన్ గారిని విమర్శించడానికి ఆయన కక్షాదించాలని మేము విమర్శిస్తాం ఖచ్చితంగా. ఆయన చేసిన ఒక పాలనలో దుర్మార్గమైన కక్షాదింపు మంచి కొంత ఉండొచ్చు, అది మాట్లాడదాం. అసలు వచ్చిన దాంట్లో పులివెందులు అయితే తప్పేంటండి? ఏ కడప జిల్లా రాయలసీమ జిల్లాకి సంబంధించిన వాళ్ళు కాదా? చెప్తున్నానండి. మేబీ వారు ఉత్తర భారతానికి సంబంధించిన వాళ్ళ పూర్వీకుల, none of my business, with due respect. దయచేసి వాళ్ళ అక్కడ ప్రతి ఒక్క సీటు ఆంధ్రప్రదేశ్కి న్యాయం జరగాలి. ఉత్తరాదిలో నీటిని రద్దు రద్దు చేయించండి ఫస్ట్. వేసుకుపోతున్నారు మొత్తం సీట్లన్నీ, ఆ నీటిని రద్దు చేయించండి తెలుగు ప్రజలకి ముఖ్యంగా. ఎందుకంటే ఒక జాతీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాబట్టి చెప్తున్నాను, తెలుగు ప్రజలకి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి న్యాయం చేయమనండి. ఏంటండి ఇది? రాజకీయ కక్షల కోసం విద్యను కూడా వాడుకుంటారా?